హాయ్ ఫ్రెండ్స్, చూసారా? అప్పుడే సారవా ఆకుమళ్ళు రెడీ చేస్తున్నారు అన్నదాతలు. సరే అండి, పచ్చటి పొలాల్లో రెడీ అవుతున్నాయి అన్నీ ఆకుమళ్ళు. సరే, అప్పుడే రెడీ చేసుకుని ఇలా పెట్టుకున్నారు అనమాట. ఇవన్నీ కూడా <clears throat> కొద్దిగా వర్షాలు పడ్డ తర్వాత దమ్ములు చేసుకుని ఇంకా ఊడుస్తారు. సార్వా దాల్వా అయిపోయింది కదా, సార్వా పంటకి ఆకుమడిది అంతా రెడీ చేసుకున్నారు చూసారా. నెక్స్ట్ దమ్ములు వర్షాలకు వచ్చి పడితే దమ్ములు చేసుకుని అది ఊడ్చేస్తారన్నమాట. ఇందులోనే మళ్ళీ కొద్ది నీరు పెట్టి మందు వేస్తారు, కొంచెం టైం పడుతుంది. ఇదిగోండి పక్షులు, అడవి బాతులు. ఇదిగోండి అడవి బాతులు అనేవి కనపడుతున్నాయా? గట్టు పక్క అమ్మట కనపడుతున్నాయి. అదిగో చూసారా అడవి బాతులు. ఇంకా ఊడుపుల సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ఆకుమళ్ళు రెడీ చేశారు. రెడీ చేసిన తర్వాత అన్ని దమ్ములు అయిపోయిన తర్వాత ఇంక ఇవన్నీ కూడా పచ్చగానే కనపడతాయి. సరే, అన్నీ పచ్చగానే కనపడతాయి. ఎంత బాగుందో ఆకుమడి. అడవి బాతులు అంటారు అట్లనే. చూసారా వెళ్తున్నాయి ఆకుమళ్ళకి వచ్చినాయి, ఎలా వచ్చినాయి. అయ్యో ఇక్కడ రెండు ఉన్నాయి, అయ్యో అక్కడ రెండు ఉన్నాయి. ఆకుమళ్ళు మేస్తున్నాయి, దొరకట్లేదు, దూరంగా ఉన్నాయి. ఓకే, అందరికీ నమస్కారం. Please subscribe.